హలో అండి, welcome back to my channel Nishu and Dharvi. ఇవాళ అయితే Dharvi నిద్ర లేవగానే కొంచెం క్రాంకీగా ఉన్నిందనమాట, ఒక 1 అవర్ అట్లా. తర్వాత నన్ను ఎక్కడికి వెళ్ళని లేదా 1 అవర్ తన పక్కనే కూర్చోమని చెప్పిందనమాట. అస్సలు కంటే అసలు ఒప్పుకోలేదు, కనీసం బ్రషింగ్కి కూడా పంపించలేదనమాట. Early గా లేచేసింది. ఇక తనతోనే కూర్చో ఉన్నానమాట ఆడుతూ. ఇంకా నిశాంత్కి అయితే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అండ్ లంచ్ సేమియా ఉప్మా అండ్ పప్పు అన్నం పంపించానమాట. పప్పు ఫస్ట్ టైం పెట్టి పంపించాను లంచ్కి. కంప్లీట్ చేసుకో రాడేమో అనుకున్నాను, కానీ అస్సలకి ఊహించలేదనమాట. మొత్తం కంప్లీట్ చేసుకొని వచ్చాడు. యాక్చువల్లీ వాడికి పప్పు అంటే అంతగా ఇష్టం ఉండదన్నమాట. అందులోకి చికెన్ కానీ మటన్ కానీ ఎగ్ ఏదో ఒకటి ఉంటేనే తింటాడనమాట. అది స్కూల్లో అయితే అస్సలు తినడు, ఇంట్లో అయితే కొంచెం బెటర్ అనమాట, తింటాడు.
జాగ్రత్త, బాయ్. ఓకే, బారా ఎగ్జామ్. బాదం తినేసావా?
పొద్దున్నే లేచి ఏడవకూడదు నాన్న, ఓకేనా? Say okay. Okay mummy చెప్పాలి. బ్రష్ చేయాలంటే చేసేద్దాం, ఓకే? ఓకేనా? ఏడవకూడదు నిద్ర లేచిన వెంటనే. Okay baby?
Okay.
Okay చెప్పు.
No, this.
Okay అనాలి.
This. No, this.
Brush చేద్దామా? క్యాట్ బ్రష్ ఎక్కడ? క్యాట్ బ్రష్, Dharvi brush ఎక్కడ? ఇదిగో. ఓకే, బ్రష్ చేసేద్దాం. Okay mummy, say okay.
Okay.
పద. పేస్ట్ ఏదమ్మా ఇది? ఇదిగో ఇక్కడ. వావ్ నాన్న, ఇది నువ్వే చేసావా? అరే వావ్, భలే ఉందమ్మా. చెయ్యి, ఆడుకుందాం. Okay okay mummy.
Okay. Oh.
ఓ Mummy building పడిపోయింది.
Stop. Oh, oh.
ఓ లే వచ్చేసింది.
Oh, oh.
ఇదిగో mummy building, come.
Oh, guy. Got you.
Thank you. ఎందుకే?
Amma.
Baby ఏం కలర్ అది చెప్పు? ఏం కలర్ అది? Red colour. Red colour చెప్పు. ఆరెంజ్ కలర్ ఎక్కడుంది? ఎక్కడ? నో, ఇది రెడ్. రెడ్, ఇది ఆరెంజ్. ఇది రెడ్, ఇది ఆరెంజ్. గ్రీన్ ఎక్కడ చేయించు? గ్రీన్, గ్రీన్ ఇదిగో.
Orange.
Oh yes. Oh wow!
Wow, అదేం colour?
Oh
Super, orange colour. ఇప్పుడు రెడ్ కలర్ తీసుకో అమ్మా. అది బ్లూ కలర్. రెడ్ ఎక్కడుంది? రెడ్ ఎక్కడుంది? రెడ్ అది orange. Orange colour. Red, red colour. Very good, red colour. Super తల్లి. Here, how do you do? Red colour, red colour, where are you? How do you do? Super నాన్న. Green colour, green colour, where are you? Where is green? Here. Oh, this one, yes. How do you do? Orange color, orange color, where are you? That is not orange, right? That is blue color, right there. See there. Back side, back side. That is red. That is red. Yes. How do you do? Orange color. ఇప్పుడు రెడ్ కలర్. అది బ్లూ, అది బ్లూ కలర్. ఓకే. ఏ బాగా వాడాలి, ఏంది అలా వాడుతున్నావు? బ్లూ కలర్. నువ్వు చెప్పు, బ్లూ కలర్, బ్లూ కలర్. నువ్వు చెప్పమ్మా, చెప్పు, నువ్వు చెప్పు బ్లూ కలర్ అను. How do you do? మళ్ళీ చెప్పు కన్నా. ఎవరక్కడ? నిషు నది Baby.
Baby. Oh, baby.
What happen?
Oh, meow, meow.
Miya మియా ఎక్కడుంది? మియా మియా
Meow.
అదిగో పడుకోందా? ఓకే. మియాం పేరేంటమ్మా?
My cat.
Cat. Super తల్లి.
Mama. Do.
<laughs> Wow.
Wow. Uh-oh.
ఓ
Sorry.
ఓ మమ్మీ తీసిస్తుంది.
Mommy.
ఇదిగో పెన్ని ఈక్వల్ అని చెప్పేసి వాళ్ళు రాశారు కదా, రాశారు.
పెన్ని ఇక్కడ వైపు రాసి నెంబర్
కాయిన్స్ ఇవ్వలేదు కదా, పిక్చర్ ఫోటో లాగా ఇవ్వలేదు కదా. నేను చెప్పాను కదా అలానే ఇస్తారని చెప్పి, ఎందుకంటే ఇది మీరు రాయాలి కదా హ్యాండ్తో.
రాయడానికి.
ఫైర్ ఇంజిన్ ఎందుకు వచ్చింది?
500 వచ్చింది, మేము చూసాము అమ్మా, నిజంగానే.
అవునా, ఓకే. నేను ఇందాక ఇప్పుడు కిందికి వచ్చాను, మళ్ళీ వెంటనే పైకి వచ్చాను తెలుసా. ఎందుకు చెప్పు? మొన్న దార్వి భయపడింది కదా, వామిట్ అవంతా చేసేసింది కదా వచ్చే లోపల, అందుకనేసి మళ్ళీ లేట్ అయిద్దనేసి వచ్చినప్పుడు వెంటనే కాల్ చేస్తే నేను కిందికి వస్తానని చెప్పా. వ్యాన్ వస్తానే ఆంటీ ఫోన్ చేస్తుంది నాకు, నేను వెంటనే లిఫ్ట్ దగ్గరకు వస్తా. ఓకే, సమ్ టైమ్స్ మాత్రమే దార్వి ఎర్లీగా లేస్తుంది కదా, అప్పుడు మాత్రమే. ఓకే సరే లే, ఫ్రెష్ అప్ అవుపో. తిన్నావా ఫుడ్?
బ్రేక్ఫాస్ట్ తినలా, లంచ్ తిన్నా.
ఎందుకు? బకెట్ మమ్మీ బట్టలు ఆరేసింది అక్కడ మీద.
ఎందుకంటే కడుపు నొప్పి వచ్చింది బ్రేక్ఫాస్ట్.
అవునా, లంచ్ తినేసావా? నిజంగా? వావ్, ఈరోజు పప్పు చేసినా కానీ తిన్నావా? నేను ఇంకా బ్రేక్ఫాస్ట్ తినేసి లంచ్ తినవేమో అనుకున్నా. సరేలే. సైన్స్ 6 out of 6? Maths అయితే ఇవ్వలే కదా, ఇంకా బాగా రాసావు కదా.
కానీ ఒక్క రాంగ్ అయి ఉంటుంది అనుకుంటా
టైం ఏంటి? టైం బాగా రాసావా?
టైం. కానీ ఇన్ the words అని వర్డ్స్లో రాయమంటారు కదా, అది మర్చిపోయిన ఎలా రాయాలో అదే రాంగ్ వస్తుంది.
ఎందుకు, ఏం మర్చిపోయావు?
స్పెల్లింగ్స్ right tomorrow's date and అదే ఏమంటారు
ఏమి ఇచ్చారు? ఎస్టర్డే డేట్ టుమారో డేట్ ఈజీగా మార్నింగ్ అదే పనిగా, మార్నింగ్ అదే పనిగా రివిజన్ చేయించాను కదా కన్నా.
వర్డ్లో రాయాలి, మర్చిపోన్నాను, అది రాంగ్ అవుతుంది, నిజంగానే రాంగ్ అవుతుంది.
ఇట్స్ ఓకేలే, పర్లేదు. కానీ ఈరోజు మార్నింగ్ నేను నీకు వెళ్ళేటప్పుడు అదే పనిగా స్పెల్లింగ్స్, టుమారో ఏంటి, ఎస్టర్డే ఏంటి, టుమారో ఏంటి, ఎస్టర్డే ఏంటి, టుడే ఏంటి అని కూడా చెప్పి పంపించాను.
స్పెల్లింగ్స్ నాకు కరెక్టే, నంబర్స్లో రాయగలుగుతాను.
వర్డ్స్లో కూడా ఈజీయే కదా.
ఎలా రాయాలి వర్డ్స్లో?
ఎస్టర్డే ఏంటి? ఎస్టర్డే మా యానివర్సరీ కూడా కదా, గుర్తుకుంటుందా లేదా? నీకు చెప్పాను కదా, 16th of February 2025 అంతే కదా, సింపుల్.
నేను కూడా అలా రాస్తాను కానీ తప్పు వస్తుంది.
రాసావా? ఎందుకు?
ఎందుకంటే ఇప్పుడు నేను అక్కడ 16th అని రాసి TH అని రాసి ఇంకొచ్చేసి టైర్కు ఫిబ్రవరి రాసి 2025.
it's okay, అది కూడా కరెక్టే. కరెక్టే, ఏం ప్రాబ్లం లేదు.
యా, నాకు ఫుల్ మార్క్స్ వచ్చాయి.
కాకపోతే ఆఫ్ అని పెడితే మంచిగా ఉంటుంది. It's okay. Tomorrow వచ్చేసి ఏంటి? 18th of February 2025 అని రాయాలి.
అదే రాసాను.
కరెక్టే, సింపుల్ కదా.
అయితే నాకు 15 వస్తారు.
గుడ్. ఓకే సరే పదమ్మా, ఫ్రెష్ అప్ అయిపోయి ఫాస్ట్. ఈవినింగ్ స్విమ్మింగ్ క్లాస్ ఉంది, నువ్వు డాడీ వచ్చే లోపల ఫాస్ట్ ఫాస్ట్గా.
అవునా?
అవును,
అవును, మర్చిపోయినాను నేను ఇక్కడ వస్తాను.
అందుకనేసే మంచిగా ఫాస్ట్గా రెడీ అయిపో.
అమ్మ, ఈరోజు నేను 2 టైమ్స్ పట్టుకొని తాగాను తెలుసా?
గుడ్ నాన్న.
కానీ సెకండ్ టైం నేను అంతా తాగలేకపోయినా, ఎందుకంటే వేడి వాటర్ పట్టుకునేసా, మర్చిపోయాను.
హాట్ వాటరా? సరే, హాట్ వాటర్ అంత హాట్ ఉండవు, వామ్గా ఉంటాయి, తాగాలి.
ఆహా అమ్మ, ఈరోజు మా స్కూల్లో ఉంటుంది ఫుల్ హాట్ ఉంటుంది, ఇంకొచ్చి కోల్డ్ వచ్చేసి ఫుల్ కోల్డ్ ఉంటుంది.
నువ్వు ఫుల్ కోల్డ్ పట్టుకుని తాగుతున్నావా?
Full hot.
Okay. ఏ నిజం చెప్పు, అబద్ధాలు చెప్పేస్తున్నావు నువ్వు కదా.
అమ్మ నిజమమ్మా. అమ్మ నేను అబద్ధం చెప్పట్లేదు.
సరే లేగు, పైకి లేగు.
మళ్ళీ నేను ఫస్ట్
కూల్ వాటర్ తాగకమ్మా.
నేను కూల్ వాటర్ పెట్టుకున్నా, నెక్స్ట్ హాట్ వాటర్ పెట్టుకున్నా, కానీ అది ఫుల్ హాట్గా ఉంటుంది కాబట్టి అంతా అయిపోయింది హాట్గా, అంటే లూక్ వార్మ్ వాటర్ లాగా అయిపోయింది.
ఓకే పోయింది.
చూడు ఒకసారి నువ్వు తాగి చూడు.
ఓకే. నువ్వు కూల్ వాటర్ తాగకు, మనకు అలవాటు లేదు, మనము పెట్టుకోము ఫ్రిడ్జ్లో, ఓకేనా? ఎందుకంటే తాగకూడదు కూల్ వాటర్, ఫ్రిడ్జ్ వాటర్ అస్సలు తాగకూడదు. It is very bad for health. Okay okay నానా.
ఇప్పుడు తగ్గిపోయింది.